ఈ టూ థౌజండ్ ఫోర్ లో నాకైతే ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది. త్రీ ఇయర్స్ కి అయితే నాకు ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చిందండి. Hi hello welcome back to Malathi Yadav channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి అయితే నాకు యూట్యూబ్ లో అయితే ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చిందండి. ఎంత వచ్చింది అనే దానికన్నా ముందైతే మీతో అయితే కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుంటాను. నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేసింది అయితే టూ థౌజండ్ టూ లో అయితే స్టార్ట్ చేశానండి. కానీ నాకు అప్పుడు పెద్దగా వ్యూస్ అయితే వచ్చేది కాదు. నాకు మ్యారేజ్ అయిన తర్వాత అయితే మా ఆయన కానీ ఇంకా మా సిస్టర్స్ అందరూ అయితే నాకు బాగా సపోర్ట్ చేశారు. ఇంకా ఎందుకు వీడియోస్ అయితే అన్న వాళ్ళు కూడా ఉన్నారు, కానీ మా ఇంట్లో మా ఫ్యామిలీ వాళ్ళు నాకు సపోర్ట్ చేయడం వల్ల అయితే నేను వీడియోస్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఏ ఎవరికైనా కానీ ఏ అమ్మాయికైనా కానీ భర్త ఇంకా తల్లిదండ్రులు సపోర్ట్ ఉంటే ఏమైనా చేయొచ్చు కదా. అలానే నేనైతే వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా నేను వీడియోస్ స్టార్ట్ చేసా కూడా నాకు అంత పెద్ద వ్యూస్ అయితే రాలేదండి స్టార్టింగ్ లో. పర్లేదులే అనేసి అయితే వీడియోస్ అయితే కంటిన్యూ చేశాను. కానీ నాకు బాబు పుట్టిన తర్వాత అయితే వీడియోస్ అయితే స్టార్ట్ చేశానండి, ఎందుకులే వీడియోస్ చేయడం అనేసి అయితే. మా బాబుకి ఫిఫ్త్ మంత్ వచ్చిన తర్వాత అయితే మరి ఇంకా బేబీ ఫుడ్ ఎలా చేయాలి అనేసి అయితే రెసిపీస్ స్టార్ట్ చేశాను. వాటికి కూడా మంచి రీచ్ అయితే వచ్చిందండి. ఆ తర్వాత అంగన్వాడీ పాలతో రెసిపీస్ చేశాను, వాటికి కూడా మంచి వ్యూస్ అన్ని వచ్చాయండి. ఇంకా సబ్స్క్రైబర్స్ కూడా చాలా బాగా పెరిగారు. నాకు టూ థౌజండ్ త్రీలో అయితే మానిటైజ్ అయితే అయ్యిందండి ఛానల్. ఆ తర్వాత ఇంకా పిన్ వెరిఫికేషన్ కోడ్ అయితే వస్తుంది పోస్ట్ ద్వారా, అది కూడా వచ్చిందండి. అది చాలా మందికి రాదు, నాకైతే అది కూడా వచ్చింది. నా ఛానల్ అయితే మానిటైజ్ కాదేమో అని అయితే భయపడ్డానండి. ఎందుకంటే మనం వీడియోస్ ఎంత బాగా చేసా కూడా యూట్యూబర్ అన్నాక మంచి మంచి వీడియోస్ అనేది అయితే ఉండాలండి. నేను అంత బాగా చేయలేదేమో అనుకున్నాను, నా ఛానల్ మానిటైజ్ కాదు అనుకున్నా, కానీ నా ఛానల్ అయితే మానిటైజ్ అయిపోయింది. తర్వాత మనకి పిన్ కోడ్ అనేది వస్తుందండి, సిక్స్ డిజిట్ పిన్ కోడ్ వస్తుంది, అది పోస్ట్ ద్వారా వస్తుంది. అది కూడా రాదేమో అనుకున్నానండి, కానీ సక్సెస్ఫుల్ గా అయితే వచ్చింది. అవి రెండు వచ్చాయి, చాలా హ్యాపీ అనిపించింది. నాకు డబ్బులు రాకపోయినా పర్లేదు, నా ఛానల్ మానిటైజ్ అయితే అయింది కదా అనుకున్నా. ఫైనల్ గా అయితే టూ థౌజండ్ ఫోర్ లో నాకు ఏప్రిల్ నెలలో అయితే నాకు ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చిందండి. దీని అంతటికి కారణం అయితే మీరే, మీ సపోర్ట్ వల్లే నేను ఇంతటి వరకు అయితే రాగలిగాను. చాలా మంది అనేవారు నీకెందుకు యూట్యూబ్ ఛానల్, నీకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉందా అన్న వాళ్ళు ఉన్నారు. ఇంకా నీకు కూడా ఇన్స్టాగ్రామ్ ఉందా, నీకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉందా అన్న వాళ్ళు చాలా మంది ఉన్నారండి. వాళ్ళందరికీ చెప్తున్నా, నేను కూడా డబ్బులు అయితే సంపాదిస్తున్నా, సంపాదించాను. యూట్యూబ్ లోకి రావడం చాలా కష్టం అండి, దాంట్లో సక్సెస్ సాధించడం ఇంకా కష్టము. చాలా మంది ఏముందిలే వీడియోస్ తీయడం ఇంకా అప్లోడ్ చేయడమే కదా అని అనుకుంటారు. కాదండి, వీడియోస్ తీస్తున్నప్పుడు కానీ అంతా చాలా భయం వేస్తుంది, ఎవరేమనుకుంటారో అని అయితే ఇంకా చాలా భయంగా ఉంటుంది. అయినా కూడా నేనైతే వీడియోస్ తీసేదాన్ని, ఎవరన్నా ఏమన్నా అనుకోనిలే అనేసి అయితే. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత అయితే చాలా వీడియోస్ చేశాను. కానీ చాలా మంది అయితే ఏమనే వాళ్ళంటే అసలు ఏందా యూట్యూబ్ ఛానల్, ఏముందిలే ఎవరైనా పెట్టగలరు అనే అనేవాళ్ళు. కానీ అది ఎంత కష్టమో చాలా మందికి తెలుసు. చాలా మంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మానేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఇంకా మా బంధువులు కానీ మా ఎవరైనా నాకు సపోర్ట్ చేసే వాళ్ళైతే ఉన్నారు, కానీ చాలా మంది అనేవాళ్ళు ఏ మా సెల్ పట్టుకొని ఎప్పుడు ఉంటావు అనేవాళ్ళు. ఆ సెల్ పట్టుకొని వీడియోలు తీయడం వల్లే నేను ఇలా డబ్బులు అయితే సంపాదించాను అయితే అనుకుంటున్నా. నేను మ్యారేజ్ కాకముందు అయితే మెహందీ పెట్టడం, కుచ్చులు పెట్టడం వాటి ద్వారా అయితే డబ్బులు సంపాదించేదాన్ని. అంత కాకపోయినా ఏదో నా ఖర్చులకు సంపాదించేదాన్ని అండి. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత అయితే అవన్నీ స్టాప్ చేశాను. ఇంకా నేనంటూ ఏం డబ్బులు సంపాదించేదాన్ని అయితే కాదు. ఫైనల్ గా అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఫస్ట్ పేమెంట్ తీసుకొని ఉంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇలానే నా ఛానల్ ని సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. నాకైతే యూట్యూబ్ లో ఎంత అమౌంట్ వచ్చింది అనేది అయితే మీతో అయితే ఇప్పుడు షేర్ చేసుకుంటానండి. ఆ డైరెక్ట్ గా చెప్పకూడదు కాబట్టి నేనైతే ఈ వాచ్ రూపంలో చెప్తాను. ఇది వచ్చేసి అయితే థౌజండ్ రూపీస్ అయితే నేను ఇలాంటి వాచెస్ అయితే ఎయిట్ వాచెస్ అయితే కొనుక్కోవచ్చండి. నాకు ఎంత అమౌంట్ వచ్చింది అయితే మీరు గెస్ట్ చేసి ఉంటారు కదా, తప్పకుండా కింద కామెంట్ అయితే చేయండి. నాకు యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ వచ్చినందుకు మన సబ్స్క్రైబర్స్ లో ఒక్కరికైతే నేను గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నా అండి. అదేం గిఫ్ట్ అనేది అయితే చెప్పను, అది కూడా నేనైతే డిసైడ్ అయితే కాలేదండి. ఏదో ఒకటైతే గిఫ్ట్ అయితే తప్పకుండా ఇస్తానండి. ఇంకా దీనికైతే మీరు చేయాల్సిందంతా మీరు ఫస్ట్ నుంచి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి, అలాగే చూస్తూ ఉండాలి, కామెంట్ అయితే తప్పకుండా చేసి ఉండాలి. నా ఛానల్ కి ఎవరైతే ఎక్కువగా కామెంట్ చేసినా ఎక్కువ లైక్ చేసినా వాళ్ళకైతే ఫస్ట్ అయితే నేను గిఫ్ట్ ఇస్తానండి. ఇలానే నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఇప్పటి నుంచి మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయడం మాత్రం తప్పకుండా మర్చిపోకండి. నేనైతే మీకు ఎప్పుడు గిఫ్ట్ ఇస్తాను అనేది అయితే త్వరలోనే చెప్తాను, అది కూడా ఏమి ఇస్తాను అనేది కూడా చెప్తానండి. నాకు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ అయితే మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching, bye. Next వీడియోలో మరి కలుద్దాం.